నమస్తే మాస్టర్స్. ఒక యోగి ఆత్మకథలో క్రియాయోగం యోగశాస్త్రము గురించి మనం తెలుసుకుంటున్నాం. ఈ పుటల్లో నేను తరచుగా ప్రస్తావిస్తూ వచ్చిన క్రియాయోగ శాస్త్రం మా గురుదేవులు గురువులైన లాహిరి మహాశయుల ద్వారా ఆధునిక భారతదేశంలో విస్తృతంగా పది మందికి తెలియజే తెలియవచ్చింది. క్రియా శబ్దానికి సంస్కృత మూలధాతు క్రూ అంటే చేయడం, ప్రతిస్పందించడం అని అర్థం. కార్యకారణాల ప్రకృతి నియమమైన నియమమైన కర్మ శబ్దాలతో అనే ధాతు కనిపిస్తుంది. ఈ ప్రకారం క్రియాయోగం ఒకానొక చర్య ద్వారా లేదా కాండ ద్వారా పరమాత్మతో పొందే కలయిక అవుతుంది. ఈ ప్రక్రియను నిష్టగా సాధన చేసే యోగి కర్మ నుంచి అంటే కార్యకారణ సమతుల్యాల నిబద్ధత శృంఖలం నుంచి క్రమక్రమంగా విముక్తి పొందుతాడు. యోగ సంబంధమైన కొన్ని ప్రాచీన నిషేధాల మూలంగా జనబాహుల్యం కోసం ఉద్దేశించిన పుస్తకంలో క్రియాయోగానికి పూర్తిగా వివరణ ఇయ్యకూడదు. నేను అసలైన యోగ ప్రక్రియను Yogoda Satsanga Society of India Self Realization Fellowship వారి దగ్గర అధికారం పొంది పొందిన క్రియావంతుడి దగ్గరే నేర్చుకోవాలి. ఇక్కడ మాత్రం స్థూలమైన ప్రస్తావన చాలు. క్రియాయోగం అనేది మనిషి రక్తంలో ఉన్న కర్బనాన్ని హరింపచేసి ఆక్సిజన్తో నింపే ఒకానొక మానసిక శారీరక ప్రక్రియ. మెదడులో వెనుబాములో ఉన్న కేంద్రాల్ని నవశక్తితో నింపడానికి ఈ అదనపు ఆక్సిజన్ అణువణువులు ప్రాణశక్తులు ప్రవాహంగా మారిపోతాయి. ఒంట్లో కలుషిత రక్తం జన జమ కాకుండా ఆపి యోగి కణజాలాల క్షయాల్ని తగ్గించడం కానీ ఆపివేయడం కానీ చేస్తాడు. ప్రగతి సాధించిన యోగి ఒక శరీర కణాల్ని శక్తిగా మార్చేస్తాడు. ఎలీజా, యేసు, కబీరు, ఇతర ప్రవక్తలు క్రియాయోగాన్ని ఆ మాదిరి మరో ప్రక్రియను ఉపయోగించడం ప్రవీణులైన పూర్వులు. దాంతో వారు తమ శరీరాల్ని తమ సంకల్పానుసారంగా ప్రత్యక్షం చేసేవారు, అదృశ్యం చేసేవారు. క్రియాయోగం సనాతనమైన శాస్త్రము. లాహిరి మహాశయులు దాన్ని మహాగురువులైన బాబాజీ దగ్గర నుంచి పొందారు. ఇది అంద అంధ యుగాల్లో మరుగున పడిపోయిన తర్వాత బాబాజీ ఈ ప్రక్రియను పునర్ది పునరుద్ధరించి సులభగ్రాహ్యం చేశారు. దాన్ని బాబాజీ సులువుగా క్రియాయోగం అని పేరు పెట్టారు. ఈ పంతొమ్మిదో శతాబ్దంలో నేను నీ ద్వారా ప్రపంచానికి అందిస్తున్న ఈ క్రియాయోగం కొన్ని వేల క్రితం కృష్ణుడు అర్జునుడికి ఉపదేశించిన ఉత్తరోత్తర పతంజలి క్రీస్తు, సెయింట్ జాన్కు, సెయింట్ పాల్కు తదితర శిష్యులకు తెలిసి ఉన్న శాస్త్రాన్ని పునరుద్ధరణమే అన్నారు బాబాజీ.
భగవద్గీతలో కృష్ణుడు క్రియాయోగా యోగాన్ని రెండుసార్లు ప్రస్తావించారు. పీల్చే గాలిని విడిచే గాలితో పీల్ వేల్చి విడిచే గాలిని పీల్చో పీల్చే గాలితో వేల్చి రెండు శ్వాసలను తటస్థీకరిస్తున్నాడు యోగి. ఆ ప్రకారం అతని ప్రాణాన్ని గుండె నుంచి విడుదల చేసి ప్రాణశక్తితో ప్రాణశక్తిని తన అదుపులో ఉంచుకుంటాడు. దీని తాత్పర్యం ఏమిటంటే, యోగి ఊపిరితిత్తులు గుండె చేసే పనిని నెమ్మది చేసి దాని ద్వారా అదనంగా ప్రాణశక్తి సరఫరా అయ్యేటట్టు చేసుకొని శరీరంలో తగుదలను తరుగుదలను అంటే జీవకణ క్షయాన్ని అరికడతాడు. అంతేకాకుండా అతడు ఆపానాన్ని అంటే విసర్జక ప్రవాహాన్ని, వదిలే గాలిని అదుపు చేసుకోవడం వలన ఒంట్లో పెరుగుదలకు సంబంధించిన మార్పులను కూడా అరికడతాడు. ఈ ప్రకారం తరుగుదలను పెరుగుదలను నిలుపు చేసి యోగి ప్రాణశక్తిని అదుపులో ఉంచుకోవడం నేర్చుకుంటాడు. గీతలో మరొక శ్లోకం ఇలా చెబుతుంది. కనుబొమ్మల మధ్య బిందువు మీద చూపు నిలపడం వలన ముక్కులోను ఊపిరితిత్తుల్లోని ప్రాణ అపాన వాయువుల సమప్రవాహాన్ని తటస్థీకరించడం వలన సర్వోన్నత లక్ష్యాన్ని సాధించబూనిన ధ్యానయోగి బాహ్య విషయాల గురించి వెనక్కి తగ్గగలుగుతాడు. మనసును బుద్ధిని అదుపు చేయగలుగుతాడు. కోరికలను, భయాల్ని, కోపాన్ని పారదోలగలుగుతాడు. శాశ్వతంగా విముక్తులవుతాడు. నాశరహితమైన ఈ యోగాన్ని వెనుకటి ఒక అవతారంలో ప్రాచీన జ్ఞాని అయిన వివస్వతుడిని ఉపదేశించిన వాడిని నేనేనని, ఆ వివ వివస్వతుడు మహాధర్మ శాసకుడైన మనువు ఉపదేశించాడని కూడా కృష్ణుడు చెప్తాడు. మనువు అంటే సూర్యవంశ స్థాపకుడైన ఇక్షాకు ఇక్ష్వాకుడికి ఉపదేశం చేశారు. ఈ విధంగా ఋషులు రాజయోగాన్ని ఒకరి దగ్గర నుంచి మరొకరికి అందిస్తూ భౌతిక వాద యుగాలు వచ్చే వరకు కాపాడతారు. ఆ తర్వాత పురోహితుల గోపన ప్రవృత్తి వలన, మానవుడు ఉపేక్ష వలన ఈ పవిత్ర విద్య క్రమంగా అందుబాటులో లేకుండా పోయింది. యోగ విద్యకు ప్రప్రమ ప్రప్రథమ శాస్త్రకారుడైన ప్రాచీన ఋషి పతంజలి క్రియాయోగాన్ని రెండుసార్లు పేర్కొంటూ ఇలా రాశారు. శారీరక వ్యాయామం, మనోనిగ్రహం, ఓంకారం మీద ధ్యానం కలిపి క్రియాయోగం అవుతుంది. ధ్యానంలో వినవచ్చే ఓంకారం అనే యథార్థమైన విశ్వనాథమే దేవుడని అంటారు పతంజలి. ఓంకారం సృజనశీలక శీలక శబ్ద బ్రహ్మం, స్పందనాత్మక బ్రహ్మాండ చాలక యంత్రధ్వని, ఈశ్వర సత్తకు ప్రత్యక్ష సాక్షి. యోగ సాధన కొత్తగా మొదలుపెట్టినవాడు సైతం అద్భుతమైన ఓంకారనాదాన్ని త్వరలోనే తన లోపల వినవచ్చు.
ఆనందమయమైన ఈ ఆధ్యాత్మిక ప్రోత్సాహంతో అతడు తాను ఊర్ధ్వలోకాల సంపర్కం పెట్టుకున్నానని నమ్మగలుగుతాడు. క్రియాయోగ ప్రక్రియ అంటే ప్రాణశక్తి నియంత్రణ గురించి పతంజలి రెండోసారి ఇలా ప్రస్తావించారు. ఉచ్ఛ్వాస నిశ్వాసాల గతిని విచ్ఛేదించడం ద్వారా జరిగే ప్రాణాయామం వల్ల ముక్తి సాధించవచ్చు. సెయింట్ పాల్కు క్రియాయోగం లేదా మాదిరి మరో ప్రక్రియ తెలుసు. దాని ద్వారా ఆయన ప్రాణశక్తిని ప్రవాహాల్ని ఇంద్రియాల్లో వదలడం కానీ ఆపడం కానీ చేయగలుగుతూ ఉంటాడు. అంచేత ఆయన ఇలా అన్నారు, క్రీస్తు అంటే మనకున్న పరమానందం మీద ఒట్టువేసి చెప్తున్నాను, నేను రోజూ చనిపోతూ ఉంటాను. సెయింట్ పాల్ అంటే సాధారణంగా ఇంద్రియ జగత్తు వైపు సాగుతూ తద్వారా సత్యమనే అభ్యాసాన్ని కలిగిస్తూ ఉండే ఈ తన శారీరక ప్రాణశక్తిని ఒకానొక ప్రక్రియ ద్వారా అంతర్ముఖం కేంద్రీప కేంద్రీకరింపచేసి ప్రతిరోజు కూటస్థ చైతన్యం క్రీస్తు చైతన్యంలో మునిగి ఆనందిస్తూ యోగపరమైన నిజమైన తాధ్యాత్మికాన్ని అనుభవిస్తూ ఉంటాడు. ఆనందావస్థలో మాయా ప్రపంచపు ఇంద్రియ భ్రాంతులను సంబంధించినంత వరకు తాను చచ్చినవాడి కిందే జమాని లేదా వాటి నుంచి విముక్తుడయ్యానని ఆయనకు స్పృహలో ఉండేది. దైవ సంకల్పపు ఆరంభ స్థితిలో భక్తుడి చైతన్యం విశ్వాత్మలో విలీనమవుతుంది. అతని ప్రాణశక్తిని శరీరంలోంచి లాగేసినట్టు అవుతుంది. అప్పుడు ఆ శరీరం చచ్చిపోయినట్లుగా కదలిక లేకుండా బిర్రబిగిసి ఉన్నట్టు కనిపిస్తుంది. తాను చైతన్యం స్తంభించిన శారీరక స్థితిలో ఉన్నానన్న స్పృహ యోగి పూర్తిగా ఉంటుంది. అయితే ఉన్న స్థితులు పురోగమిస్తున్న కొద్దీ అతడి శారీరక నిశ్చలం లేకుండా మామూలు జాగృత చేతనావస్థలోనూ తనను నిర్బంధించే లౌకిక విధుల మధ్యలో కూడా దైవానుసంధానం చేస్తాడు. క్రియాయోగం మానవ పరిణామాన్ని త్వరితం చేయడానికి ఉపకరించే సాధనం అని తమ శిష్యులు వివరించారు శ్రీ యుక్తేశ్వర్ గారు. విశ్వ చైతన్య రహస్యం శ్వాస నియంత్రణలో గట్టిగా ముడిపడి ఉన్నదన్న సనాతన యోగులు కనిపెట్టారు. ప్రపంచ జ్ఞాన భాండాగారాన్ని భారతదేశం ప్రసాదించిన విశిష్టత వినాశన రహిత బహుకృతి ఇది. సాధారణంగా గుండె పనిచేసే గుండె చేసే పని కొనసాగేటట్టు నిమ చేయడంలో నిమగ్నమై ఉండే ప్రాణశక్తి అంతకన్నా పెద్ద పనులు చేయడానికి స్వేచ్ఛ పొంది ఉండాలి. స్వేచ్ఛ పొందడానికి నిరంతరాయంగా సాగే శ్వాసను శాంతపరిచి నిలపగలిగే పద్ధతి అనుసరించాలి. క్రియాయోగి తన ప్రాణశక్తిని వెనుబాములోంచి ఆరు కేంద్రాలని చుట్టి కింద నుంచి పైకి, పైనుంచి కిందకి పరిభ్రమించేటట్టు మానసికంగా నిర్దేశిస్తాడు. ఈ ఆరు చక్రాలు విరాట్ పురుషుడికి సంకేతమైన రాశి చక్రంలో పన్నెండు రాసులు సమానం. మానవుడు సున్నితమైన వెనుబాము చుట్టూ అర నిమిషం సేపు పరిభ్రమించే శక్తి అతని పరిణామంలో ప్ర సూక్ష్మ ప్రగతిని సాధ్యం చేస్తుంది. ఒక్క క్రియకు పట్టే అరకాలం అర నిమిష కాలం ఒక సంవత్సరంలో జరిగే ప్రకృతి సహజమైన ఆధ్యాత్మిక వికాసానికి సమానం.
సర్వద్రష్ట అయిన ఆధ్యాత్మిక నేత్రం అనే సూర్యుడి చుట్టూ పరిభ్రమించే ఆరు అంతరిక నక్షత్ర రాశులు గల మానవుడి సూక్ష్మ శరీర వ్యవస్థకు భౌతిక సూర్యుడితోని పన్నెండు నక్షత్ర రాశులతోనూ పరస్పరం సంబంధం ఉంది. ఆ ప్రకారం మానవులందరూ తమ ఆంతరిక విశ్వం వలన ఒక భౌతిక విశ్వం వలన ప్రభావితుడవుతూ ఉంటారు. మానవుడు లౌకిక పారలౌకిక పరిసరం పన్నెండేసి సంవత్సరాల ఆవృత్తుల్లో అతన్ని అతని సమాజ మార్గంలో ముందుకు నెట్టుతుందని సనాతన ఋషులు కనిపెట్టారు. మానవుడు తన మేధా విశ్వ చైతన్యాన్ని అభివ్యక్తీకరించడానికి తగినంత పరిపూర్ణ వికాసం పొందేటట్టు చేయడానికి పది లక్షల సంవత్సరాల సహజ వ్యాధిరహిత పరిణామం అవసరమని పవిత్ర గ్రంథాలు నొక్కి చెబుతాయి. ఎనిమిదిన్నర గంటల పాటు సాధన చేసి వెయ్యి క్రియల యోగికి ప్రకృతి సహజమైన పరిణామంలో వెయ్యి సంవత్సరాల్లో వచ్చే ఫలితాన్ని ఒక రోజులో కలిగిస్తారు. మూడు వేల అరవై ఐదు లక్షల సంవత్సరాల పరిణామం ఒక్క ఏడాదిలో వస్తుంది. ఈ ప్రకారం పది లక్షల సంవత్సరాల్లో ప్రకృతి తీసుకొచ్చే ఫలితాన్ని క్రియాయోగి ప్రతిభావంతమైన స్వయం కృషితో మూడేళ్లలో సాధించగలడు. అయితే గాఢంగా వికాసం సాధించిన యోగులు మాత్రమే క్రియాయోగమనే అడ్డదారిని తొక్కగలరు. అటువంటి యోగులు ఒక గురు మార్గదర్శకత్వంలో గాఢ సాధన వలన జనించే శక్తికి తట్టుకోవడానికి తమ శరీరాన్ని, మెదడును జాగ్రత్తగా సిద్ధం చేసుకోవాలి. ఆరంభ దశలో ఉన్న క్రియాయోగ సాధకుడు రోజుకు రెండు సార్లు చొప్పున పద్నాలుగు మొదలై ఇరవై నాలుగు సార్ల వరకు మాత్రమే యోగ సాధన చేస్తాడు. కొందరు యోగులు ఆరేళ్లలో కానీ, పన్నెండేళ్లలో కానీ, ఇరవై నాలుగేళ్లలో కానీ, నలభై ఎనిమిదేళ్లలో కానీ విముక్తి సాధిస్తారు. ఒకవేళ ఏ యోగి అయినా సంపూర్ణ సాక్షాత్కారం సాధించక ముందే చనిపోయినట్లయితే వెనుకటి క్రియా సాధన బాపతు సత్కర్మలు తన వెంట తీసుకుని పోతాడు. కొత్త జన్మలో అతడు స్వాభావికంగానే అంతిమ లక్ష్యం వైపు ఆకృతుడవుతాడు. సగటు సగటు మనిషి శరీరం యాభై వాట్ల కరెంటు బల్బు లాంటిది. ఆ శరీరం అత్యధిక క్రియా సాధన వలన ఉత్పన్నమ ఉత్పన్నమయ్యే లక్షల కోట్ల వాట్ల శక్తిని ఇముడ్చుకోలేరు. సులభంగాను నిర్దిష్టంగాను ఉండే క్రియాయోగ పద్ధతులను క్రమక్రమంగా నియమానుసారంగా పెంచుతూ సాధన చేయడం వల్ల మనిషి శరీరం రోజురోజుకు సూక్ష్మ రూపంలో పరివర్తన చెందుతూ ఉంటుంది. చివరికి అది పరమాత్ముని ప్రథమ భౌతిక క్రియాశీలక అభివ్యక్తి అయిన విశ్వశక్తి తాలూకా అనంత సామ్రాజ్యాన్ని సామర్థ్యాన్ని అభివ్యక్తం చేయడానికి తగి ఉంది. క్రియాయోగానికి తప్పుదారి పట్టిన ఉత్సాహవంతులు కొంతమంది నేర్పే అశాస్త్రీయమైన శ్వాస నియంత్రణ అభ్యాసానికి ఎంతమాత్రం పోలిక లేదు. ఊపిరిని బిగ బలవంతంగా ఊపిరితిత్తుల్లో బిగబట్టి ఉంచడం అసహజమే కాకుండా నిస్సందేహంగా సౌఖ్యం ఉంది కూడా. కానీ క్రియాయోగ సాధనలో అలా కాకుండా మొదటి నుంచి కూడా ప్రశాంత అనుభూతులు కలుగుతాయి. అంతేకాక వెనుపాములో పునరుత్పాదక ఫలితాలనిచ్చే ఉపశమకారక సంవేదాలు కూడా తోడై ఉంటాయి. సనాతన యోగ ప్రక్రియ శ్వాసను మనోద్రవ్యంగా మార్చేస్తుంది. ఆధ్యాత్మిక ప్రగతి ద్వారా ఎవరైనా శ్వాసను ఒక మనోభావనగా, అంటే మనసు చేసే ఒక పనిగా, ఒక స్వప్న శ్వాసగా గుర్తుపడతారు. మానవుడి శ్వాసక్రియ పరిణామానికి అతని చైతన్య స్థితుల్లో వేరువేరు మార్పులకు గణితపరమైన సంబంధానికి నిరూపించడానికి అనేక కారణాలు కావచ్చు, చూపించవచ్చు. అత్యంత సంకీర్ణమైన బుద్ధి ప్రచోదకమైన తార్కిక వాదాన్ని ఆలకిస్తూ ఉండడం, అతి సున్నితమైన లేదా అతి కఠినమైన అంగవిన్యాసం చేస్తూ ఉండడం వంటి సందర్భాల్లో తన మనసును పూర్తిగా ఒకదాని మీద లగ్నం చేసి ఉన్నవాడు చాలా మెల్లగా శ్వాసిస్తాడు. అది దానంతట అది జరుగుతుంది. మనోలగ్నత మందశ్వాస మీద ఆధారపడి ఉంటుంది. భయం, కా కామం, క్రోధం అనే హానికరమైన భావావేశ స్థితులు తప్పనిసరిగా తోడై వచ్చేవి. త్వరిత శ్వాసలు, విషమ శ్వాసలు. మనిషి సగటున నిమిషానికి పద్దెనిమిది సార్లు చొప్పున ఊపిరి తీసుకుంటే మనశ్చాంచల్యం గల కోతి ముప్పై రెండు చొప్పున తీసుకుంటుంది. దీర్ఘ ఆయుర్దానికి పేరుగన్న ఏనుగు, తాబేలు, పాముల వంటి జీవులు శ్వాసక్రియ ప్రమాణం మనిషి శ్వాసక్రియ ప్రమా ప్రమాణం కన్నా తక్కువ. మాట వరుసకు మూడు వందల ఏళ్ల వరకు బతికే అవకాశమున్న రాకాసి తాబేలు నిమిషానికి నాలుగు సార్లే శ్వాసిస్తుంది. నిద్ర వల్ల కలిగే పునర్జీవన ఫలితాల కారణంగా మనిషి తన ఒంటి మీద, ఊపిరి మీద తాత్కాలికంగా స్పృహ లేకపోవడం వల్ల నిద్రలో ఉన్నప్పుడు ఊపిరి మరింత మెల్లగాను సమంగాను సాగుతూ ఉంటుంది. నిద్రపోతున్నవాడు యోగి అవుతాడు. ప్రతి రాత్రి అతను శారీరక స్పృహ నుంచి తనను తాను విడుదల చేసుకొని తన ప్రాణశక్తిని ప్రధానమైన మెదడు భాగంలో వెనుపాము కేంద్రాలనే ఆరు ఉపశక్తి జన స్థానమైన స్థానాల్లోని ఉన్న ఉపశమన కారక ప్రవాహాల్లో లీనం చేస్తూ అనుకోకుండా యోగ ప్రక్రియ చేస్తూ ఉంటాడు. ప్రాణులన్నింటినీ పోషించే విశ్వశక్తి నిద్రపోతున్న వాడిని అతని తెలియకుండానే తిరిగి ప్రాణశక్తితో నింపుతుంది. స్వచ్ఛందమైన యోగి సులువైన సహజ ప్రక్రియ ఒకటి ఉద్దేశపూర్వకంగా సాధన చేస్తాడు. నిద్రపోతున్న వాడిలో మందగతితో అసంకల్పితంగా సాగేటట్టు మాత్రం కాదు. క్రియాయోగి తన శరీర కణాలన్నింటినీ అక్షయకాంతితో నింపి పరిపుష్టం కావించడానికి, తద్వారా వాటిని ఆధ్యాత్మికంగా అయస్క అయస్కాంత అయస్కాంతీకరించిన స్థితిలో ఉంచడానికి ఈ ప్రక్రియను వినియోగిస్తాడు. శాస్త్రీయంగా శాస్త్రక్రియ శ్వాసక్రియ అవసరమయ్యేటట్టు చేస్తాడు. అంతేకాక నిద్ర, అపస్మారకం లేదా చావు వంటి వ్యతిరేక స్థితుల్లో లేకుండా పోతుంది.
మాయకు లోబడి అంటే ప్రాకృత నియమానికి లోబడి ఉన్న మనుషుల్లో ప్రాణశక్తి ప్రవహించేది బాహ్య ప్రపంచం వైపు. ఆ ప్రవాహాలు వృధా అవుతూ ఉంటాయి. ఇంద్రియ భోగాల్లో దుర్విని దుర్వినియోగం అవుతూ ఉంటాయి. క్రియా సాధన ఈ ప్రవాహానికి వెనక్కి మళ్లిస్తుంది. ప్రాణశక్తిని మానసికంగా అంతర్జగత్తుకు నడిపించి అది వినుబాములో సూక్ష్మశక్తులు తిరిగి ఐక్యమయ్యేటట్టు చేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రాణశక్తిని పునఃపూరణ చేయడం వల్ల యోగి శరీరంలో మెదడులోని ఉన్న కణాలు ఆధ్యాత్మిక అమృతంతో పునర్వనం చెందుతాయి. సరి అయిన ఆహారము, సూర్యకాంతి, సమంజసమైన ఆలోచన ద్వారా ప్రకృతిని దాని దివ్య ప్రణాళికను అనుసరించి నడుచుకునే మానవుల పది లక్షల సంవత్సరాల్లో ఆత్మసాక్షాత్కారం పొందుతున్నారు. మెదడు స్వరూపంలో కనీసం స్వల్పమైన మెరుగుదల తీసుకురావాలన్నా కూడా పన్నెండు సంవత్సరాల ఆరోగ్యవంతమైన మామూలు జీవనం అవసరం. విశ్వ చైతన్య అవతరణకు అనువుగా మెదడనే అద్దె కొంపను పరిశుభ్రం చేయాలంటే పది లక్షల సంవత్సరాలు తిరగక తప్పదు. అయితే క్రియాయోగి తన ఆధ్యాత్మిక శాస్త్రాన్ని అనుసరించి అతి దీర్ఘకాలం ప్రకృతి నియమాల్ని జాగ్రత్తగా అనుసరించవలసిన అవసరం తనకు లేకుండా చేసుకుంటాడు. ఆత్మను శరీరానికి బంధించే ఊపిరితాడు చిక్కుముడి విప్పుతూ క్రియాయోగం ఆయుర్దాయం పెంచడానికి, చైతన్యానికి అనంతం వరకు విస్తరింపచేయడానికి ఉపసంహరిస్తుంది. ఆ యోగ ప్రక్రియ మనసుకు భౌతిక బంధాల్లో చిక్కుపడ్డ ఇంద్రియాలకు మధ్య సాగే పెనుగులాటలోంచి బయటపడేటట్టు చేసి భక్తుడు తన శాశ్వత రాజ్య వారసత్వాన్ని అధికారాన్ని తిరిగి పొందేటట్టు స్వేచ్ఛ ప్రసాదిస్తుంది. అప్పుడు అతను తన అసలు స్వరూపం శరీర కోశబంధానికి కానీ ఊపిరికి కానీ అంటే గాలికి, ప్రకృతి భౌతిక నిర్బంధాలకు మర్త్య మానవుడు బానిసయ్యి ఉండడానికి చిహ్నమైన శ్వాసకు కానీ కట్టుబడి ఉన్నదని కానీ తెలుసుకుంటాడు. తన శరీరం మీద మనసు మీద తానే ఆధిపత్యం వహించిన వాడే క్రియాయోగి. చివరకు చివరి శత్రువు అయిన ముత్రు మృత్యు మీద కూడా విజయం సాధిస్తాడు. అంతా పరిశీలన లేదా మౌనంగా కూర్చోవడం అన్నది శాస్త్రీయమైన పద్ధతి కాదు. ప్రాణశక్తి చేత ముడిపడి ఉన్న మనసు ఇంద్రియాలను బలవంతంగా విడదీయడానికి చేసే ప్రయత్నం ఇది. తిరిగి దివ్యత్వాన్ని పొందడానికి ప్రయత్నిస్తూ ఉండే ధ్యానశీలత గల మనసును ప్రాణశక్తి ప్రవాహాలు నిరంతరం ఇంద్రియాల వైపు వెనక్కి లాక్కుంటూ ఉంటాయి. ప్రాణశక్తి ద్వారా మనసు నేరుగా అదుపులోకి తెచ్చుకునే క్రియాయోగం అన్నిటికన్నా సులువైంది, ఫలవంతమైనది. అనంతాన్ని చేరుకోవడానికి ఇది అనువైన అత్యంత శాస్త్రీయమైన మార్గం కూడా. దేవుని చేరడానికి ఉద్దేశించిన దైవ శాస్త్ర మార్గం నిదానము అయిన అనిశ్చితము అయిన ఎద్దుల బండి బాట. దాన్ని భిన్నంగా క్రియాయోగాన్ని విమాన మార్గం అని అనడం న్యాయం. యోగశాస్త్రం అన్ని రకాల ధారణ ధ్యాన సాధనల అనుభవ హేతువు మీద ఆధారపడ్డది. భక్తుడు తన సంకల్పానుసారంగా ప్రాణ విద్యుత్ ప్రవాహాన్ని దర్శన శబ్ద గ్రాస రస సర్వేంద్రియాలనే ఐదు టెలిఫోన్లో పోకుండా ఆపనుగలుగుతాడు, వాటిలోని పంపనుగలుగుతాడు. ఈ ఇంద్రియ సంబంధ భేదన శక్తి సంపాదించిన యోగి తన మనసును సంకల్పానుసారంగా దివ్యలోకాల్లో కానీ భౌతిక ప్రపంచాల్లో కానీ ఇట్టే కలపవచ్చని గ్రహించగలుగుతాడు. మరింత తన సంకల్పానికి వ్యతిరేకంగా ప్రాణశక్తిని అతన్ని రౌడీ సంవేదనానికి, అశాంతిపరమైన ఆలోచనలకు నిలయమైన మార్థివ మండలానికి లాక్కు రావడం అనేది జరగనే జరగదు. పురోభివృద్ధి చెందిన క్రియాయోగి జీవితం పూర్వకర్మల ఫలితాల వలన కానీ కేవలం ఆత్మ నిర్దేశాల వలనే ప్రభావితమవుతుంది. ఈ ప్రకారంగా భక్తుడు సామాన్య జీవితంలోని అహంకారపూర్వమైన మైనటువంటి మంచి చెడుల కర్మ విలంబిత పరిణామాత్మ పరిణామాత్మక ఉపదేశాల నుంచి తప్పించుకుంటాడు. గరుడ వేగ హృదయాలకు ఇవి ఆటంకంగా నత్తనడకలా ఉంటాయి. ఆత్మ నిర్దేశానుసార జీవనమనే అత్యున్నత పద్ధతి యోగికి స్వేచ్ఛను ప్రసాదిస్తుంది. అహంకార కారాగం నుంచి విముక్తులై అతను సర్వవ్యాప్త వ్యాపకత్వం అనే గాఢవాయువును ఆస్వాదిస్తాడు ఆస్వాదిస్తాడు. దానికి భిన్నంగా ప్రకృతి సహజమైన జీవనమనే దాస్యం అతనికి అవమానకరమైన గతిలోకి నడిపిస్తుంది. తన జీవితాన్ని కేవలం పరిణా పరిణామాత్మకమైన వ్యవస్థకు బద్ధకం చేసుకున్నప్పుడు మానవుడు ప్రకృతి నుంచి తొందరగా విడిపడే అధికారం పొందలేడు. తన శరీరాన్ని, మనసును శాంతించే శాసించే నియమాల్ని ఉల్లగించ ఉల్లంఘించకుండానే అతడు జీవించినప్పటికీ అంతిమ విముక్తి పొందడానికి అతనికి మాయావేషాల్లో జన్మలెత్తుతూ పది లక్షల సంవత్సరాల కాలం గడపవలసి వస్తుంది. కాబట్టి వెయ్యి వేల సంవత్సరాలు అనగానే తిరుగుబాటు ధోరణిలో చూసే వాళ్ళకి ఆత్మ వ్యక్తిత్వ సాధన కోసం శారీరక, మానసిక తాధ్యాత్మికల నుంచి విడిపడే యోగి శీఘ్ర ఫల సాధనకు అనుసరించే పద్ధతులను సిఫార్సు చేయడం జరిగింది. ఆత్మసంగతి అలా ఉంచి కనీసం ప్రకృతిలో కూడా సామరస్యం లేకుండా జీవించే సామాన్య మానవుడి విషయం అసంఖ్యా పరిధికి ఇంకా ఇంకా విస్తృత విస్తృతిస్తుంది. అతను ఆశ అసహజమైన ఎండమావుల వెంట వెళ్ళిపోతూ తన ఆలోచనలో శరీరంలోని ఆహ్లాదకరమైన ప్రకృతి నియమాల్ని ఉల్లంఘిస్తూ ఉంటాడు. అతనికి పది మరో పది లక్షల ఏళ్ళు కలిపినా సరే విముక్తి సాధించడానికి వ్యవధి చాలదు. సంస్కారం లేని మనిషి తన శరీరం ఒక రాజ్యమని, ఆత్మమనే చక్రవర్తి దాన్ని పాలిస్తున్నాడని, కపాల సింహాసాన్ని సింహాసనాన్ని ఆయన అధిష్ఠించి ఉండగా షట్చక్రాలనే సామంత రాజ ప్రముఖులు ఆయన దగ్గర కొలువై ఉంటారని, అంటే చైతన్య మండలాలు ఆయన పరివేష్టించి ఉంటాయని గ్రహించడం అరుదు కావచ్చు, గ్రహించను పోకపోవచ్చు, గ్రహించకనే పోవచ్చు. ఈ దైవరాజ్య వ్యవస్థకు విధేయులైన పౌరులు అనేక మంది ఉన్నారు. ఇరవై ఏడు వేల లక్ష కోట్ల కణాలు ఐదు కోట్ల అంతస్తీయ ఇవి స్వయంచాలితంగా భావిస్తున్నప్పటికీ నిస్సందేహంగా ప్రజ్ఞ కలిగి శారీరకమైన వృద్ధి, రూపాంతరణ, క్షయాలనే విధులన్నింటినీ నిర్వర్తిస్తూ ఉండేవి. ఐదు కోట్ల అంతస్తీయ ఆలోచనలు, భావోద్రేకాలు అరవై ఏళ్ల సగటు జీవితంలో మానవుడి చైతన్యంలో ఆటుపోట్ల మాదిరిగా వస్తూ వచ్చే వివిధ వ్యవస్థలు. ఆత్మ సామ్రాటుకు వ్యతిరేకంగా మానవ దేహంలో అయినా, మనసులోనైనా, వ్యాధి రూపంలోనైనా, అవివేక రూపంలో గాని వ్యక్తమయ్యే ప్రత్యక్షమైన తిరుగుబాటుకు కారణం ఆయనకు విధేయులైన పౌరులు తలపెట్టే రాజద్రోహం కాదు. మానవుడు తనకు దక్కిన వ్యక్తిత్వాన్ని లేదా స్వతంత్ర స్వేచ్ఛను పూర్వమే ప్రస్తుతమో దుర్వినియోగం చెయ్య చెయ్యడమే. స్వత స్వతంత్రేచ్ఛ అతనికి ఆత్మతో పాటు ఇచ్చినదే. అంతేకాదు, ఇచ్చింది మళ్ళీ వెనక్కి తీసుకోవడానికి వీలు లేకుండా ఇచ్చిందే. మానవుడు తుచ్చమైన అహంకారంతో మమేకమై ఆలోచనలు చేసేవాడు, సంకల్పించేవాడు, అనుభూతిని పొందేవాడు, అన్నం జీర్ణం చేసేవాడు, తనను సజీవంగా ఉంచేటట్టు తానేనని అనుకుంటూ ఉంటాడు. తన సాధారణ జీవితంలో తాను వెనకటి చేత చేతలకు, ప్రకృతికి లేదా పరిసరాలకి కీలుబొమ్మ తప్ప మరేమీ కానని ఆలోచించుకొని అంగీకరించడు. ప్రతి త మనిషి తాలూకా బౌద్ధిక ప్రతిస్పందనలు, అనుభూతులు, చిత్తవృత్తులు, అలవాట్లు వెనుకటి హేతువులకు ఫలితాలే. హేతువులు ఈ జన్మలో అయినా కావచ్చు, ఏ పూర్వజన్మలో అయినా కావచ్చు. అయితే అటువంటి ప్రభావాలన్నింటినీ అతీతంగా సమున్నతంగా ఉంటుంది. రాజాదిక రాజాది రాజమైన సమమైన ఆత్మ క్రియాయోగి స్వల్పకాలికమైన సత్యాల్ని, స్వాతంత్ర్యాల్ని తిరస్కరించి మాయావరణం అంతటినీ దాటి విముక్త జీవుడవుతాడు. మానవుడు జీవించే ఆత్మే కానీ నశించే శరీరం కాదని ప్రపంచంలోని పవిత్ర గ్రంథాలు ఉద్ఘోషిస్తాయి. ఈ పవిత్ర గ్రంథాలను చెప్పే సత్యాన్ని నిరూపించడానికి అతని క్రియాయోగం ద్వారా ఒక పద్ధతి ప్రసాదించడం జరుగుతుంది. బాహ్య కర్మకాండ అజ్ఞానాన్ని నాశనం చేయలేదు. ఎంచే ఎంతనంటే అవి రెండూ పరస్పరమైన విరుద్ధాలు కావు అన్నారు ఆచార్య ఆచార్య శంకర్లు. అనుభవం ద్వారా కలిగిన జ్ఞానం ఒక్కటే అజ్ఞానాన్ని అజ్ఞానాన్ని నాశనం చేస్తుంది. ఆత్మ విచారణ వలన తప్ప మరే సాధనం ద్వారా జ్ఞానం ఉదయించదు. నేనెవరిని, ఈ జగత్ ఎలా పుట్టింది, దీనికి కర్త ఎవరు, దీనికి భౌతిక హేతువు ఏంటి అంటూ మాదిరిగా విచారణ సాగాలి. ఈ విధంగానే ఋషులు ఆధ్యాత్మిక విచార ప్రక్రియని యోగంగా రూపొందించారు. నిజమైన యోగి తన ఆలోచనల్ని, ఇచ్ఛాశక్తిని, అనుభూతుల్ని, విషయవాంఛలు తప్పుగా ఏకీభావం ఏకీభావం పెట్టుకోకుండా అరికట్టి మేరుదండ మందిరాల్లో నెలకొని ఉన్న అధిచేతన శక్తులతో మనసును ఐక్యం చేసి దేవుడు నిర్ణయించిన రీతిగా ప్రపంచంలో బ్రతు బ్రతుకుతాడు. ప్రారబ్ధ ప్రభావాల ఉద్రేకత వల్ల కానీ, మానవ అవివేక మూలమైన నూతన ప్రేరణ వల్ల కానీ ప్రేరితుడు కారోడు కాడతను. సర్వోత్తమ ఆకాంక్షను సఫలీకృతం కావించుకొని అతడు అక్షయ ఆనందమయుడైన పరమాత్మ చరమాశ్రమంలో సుక్షేమంగా ఉంటాడు.
యోగ విద్యకున్న అమోఘ క్రమానుగత సాఫల్య శక్తి గురించి ప్రస్తావిస్తూ కృష్ణుడు దాన్ని శాస్త్రోక్తంగా సాధన చేసిన యోగిని ఈ విధంగా ప్రశంసిస్తాడు. శారీరక క్రమశిక్షణ సాధన చేసే తపస్సుల కన్నా గొప్పవాడు యోగి. జ్ఞాన మార్గాన్ని కానీ కర్మ మార్గాన్ని కానీ అనుసరించే వాళ్ళకన్నా కూడా గొప్పవాడు. కాబట్టి శిష్యు శిష్య అర్జున, నువ్వు యోగి అవ్వు అని చెప్పేసి చెప్పడం భగవద్గీతలో పదే పదే ప్రశంసిస్తూ వచ్చిన నిజమైన అగ్నికార్యం క్రియాయోగమే. యోగి మానవ సం సంబంధమైన తన అభిలాషని అసృద్యమైన దేవుడికి అర్పిస్తూ అద్వైత హోమాగ్నిలో హవం చేస్తాడు. భూత వర్తమాన వాంఛనలన్నీ దివ్య ప్రేమాగ్నిలో హుతమయ్యే నిజమైన యోగ సంబంధమైన అగ్నికార్యం ఇదే. పరమాగ్ని జ్వాల మనోన్మాద హవిస్సునంతటినీ అందుకుంటుంది. కల్మష క్షాళనం జరిగి మానవుడు పరిశుద్ధుడవుతాడు. అలంకారికంగా చెప్పాలంటే అతని ఎముకల కోరికలు కండనించి విడివడి కర్మ సంబంధమైన అస్థిపంజరం సూక్ష్మ క్రిమి నాశకుడైన జ్ఞానసూర్యుని కిరణాలతో క్ష క్షాళితమవుతుంది. మరో మానవుడి వలన, అతని సృష్టికర్త వలన ఎటువంటి ఆపద లోని కానిజాలడై మానవుడు చివరికి పరిశుద్ధుడవుతాడు. ఈ విధంగా క్రియాయోగాన్ని ధ్యాన సాధన శ్వాస మీద ధ్యాసతోనే సాధ్యమవుతుంది. ఇంతటి అద్భుతాన్ని మనం సాధించగలం. Okay masters, like, share, subscribe. Thank you.